హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? మనం ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కట్ చేసినప్పుడు దాన్ని లైనింగ్ భాగానికి ఏ విధంగా జాయింట్ అనేది చేయాలి, అదే కొత్త వాళ్ళైతే కనుక ప్రిన్సెస్ కట్ను బ్లౌజ్ని కట్ చేసినప్పుడు దాన్ని ఏ విధంగా సింపుల్గా అండ్ ఈజీగా జాయింట్ చేయాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. దీని యొక్క కటింగ్ వీడియో అనేది పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మరియు మెయిన్ భాగాన్ని కటింగ్ అనేది చేశాను. ఇక్కడ నేను ఫ్రంట్ క్లోజ్ అనమాట, బ్యాక్ వచ్చేసి ఓపెన్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ భాగం. ఇది నేను కటింగ్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ని కటింగ్ అనేది చేయలేదు, ఎందుకంటే కొత్త వాళ్ళు కనుక కన్ఫ్యూజ్ అవుతారు, అంటే ఏ విధంగా జాయిన్ చేయాలని చెప్పేసి. ఫస్ట్ ఇక్కడ మనము మెయిన్ క్లాత్ భాగాన్ని తీసుకోవాలి. తీసుకొని దీని యొక్క సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకోవాలి. చూసుకొని దీనిపైన కట్ చేసిన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. దీని యొక్క సీదా భాగం అనేది పై వైపు ఉండే విధంగా చూసుకోండి. లైనింగ్ భాగం కాబట్టి ఎటువైపు వేసినా కూడా ఏమీ కాదు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయాలి. ఇలా వేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నేను నెక్ భాగాన్ని కట్ చేయలేదు, మెయిన్ క్లాత్ ఇది ఓన్లీ లైనింగ్ భాగాన్ని మాత్రమే కట్ చేశాను. అదేవిధంగా ప్రిన్స్ కట్ కూడా కట్ అనేది చేయలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపిలా సరిచేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి కొత్త వాళ్ళైతే కనుక మీరు కరెక్ట్గా వేసుకోకపోయినట్లయితే నెక్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది. కాబట్టి ఇలా సెంటర్ పాయింట్ చూసుకొని ఇలా రెండు వైపులా 2 ఇంచులకి 2 ఇంచులకి, అంటే ఇక్కడ నేను నెక్ వెడల్పు అనేది 2 ఇంచులు పెట్టాను. మామూలుగా అయితే 2.5 పెడతాము, బాగా సన్నగా ఉన్న వాళ్ళని చెప్పేసి 2 ఇంచులు పెట్టాను. ఇలా చూసుకోవాలి. అంటే ఇక్కడ మనకి లైనింగ్ భాగం మార్కింగ్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కొత్త వాళ్ళైతే కనుక. ఇలా చూసుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ ఇక్కడ చూడండి, ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు చంక భాగం చూడండి, ఇలా ఇక్కడ చూడండి, ఇలా షోల్డర్ భాగము, నెక్ భాగము, తర్వాత ఈ చంక భాగం. ఇలా చూసుకున్న తర్వాత కింది భాగం ఇలా మొత్తం చుట్టూ సరి చూసుకోండి. ఇలా చుట్టూ సరి చూసుకున్న తర్వాత లైనింగ్ భాగము మరియు మెయిన్ భాగం కదలకుండా పిన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా సెంటర్ పాయింట్కి పెట్టాను. ఇలా సెంటర్ పాయింట్కి పెట్టుకున్న తర్వాత నెక్ భాగం దగ్గర చూడండి, ఇలా నేను ఎక్కడైతే మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా. ప్రాక్టీస్ ఉంటే కనుక మార్కింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తెలిసిపోతుంది. కొంచెం ప్రాక్టీస్ లేకపోయినట్లయితే కొత్త వాళ్ళైతే కనుక ఈ విధంగా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ భాగాన్ని సరి చేసుకొని చంక భాగం దగ్గర ఇలా చూసుకోండి. ఇలా రెండు వైపులా చంక భాగం దగ్గర పిన్స్ అనే పెట్టుకోవాలి. కంపల్సరీ పిన్స్ అనే ఉండాలి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కనుక. ఆ తర్వాత ఇలా కింది వైపు కూడా ఇలా పిన్స్ అని పెట్టేసుకోవాలి. ఇలా చుట్టూ లైనింగ్ భాగాన్ని మరియు మెయిన్ భాగాన్ని కలుపుతూ ఇలా చుట్టూ పిన్స్ అని పెట్టుకున్న తర్వాత ఫస్ట్ నెక్ చుట్టూ, ఆ తర్వాత సైడ్ భాగానికి కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ కుట్టు కూడా 3 రకాలుగా వేసుకోవచ్చు.
ఇక్కడ కొంచెం ఇంకా కొత్త వాళ్ళైతే కనుక నెక్ కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలా నెక్ చుట్టూ విధంగా మార్కింగ్ అని పెడుతున్నాను. అంటే కుట్టేటప్పుడు క్లాత్ కనుక అటు ఇటు జరిగితే మనకి తెలియడానికి అనమాట. అయితే ఇక్కడ లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టేటప్పుడు ఇక్కడ మీరు మామూలుగా చేయితో కూడా కుట్టుకోవచ్చు, చిన్న చిన్న టాకాలు వేసుకొని. కొంతమంది గమ్ము కూడా పెడతారు, అంటే ఎవరి అలవాటు బట్టి ఆ విధంగా అనమాట. నాకైతే ఇలాగే అలవాటు ఉంది, మీ ఇష్టం, మీకు ఏ విధంగా అలవాటు ఉందో అదే విధంగా వేసుకోండి. ఇక్కడ పెద్ద కుట్టు పెట్టుకోండి. ఇక్కడ లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టేటప్పుడు చేతిని ఇక్కడ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా, అంటే ఇక్కడ నెక్ అనేది రౌండ్ తిరుగుతుంది కదా, కాబట్టి ఇలా చేతితో తిప్పాలన్నమాట. మీరు ఎప్పుడూ మిషన్ని ఆపినా కానీ నీడిల్ అనేది కింది వైపు ఉండాలి. చూడండి, ఇలా అరచేతి విధంగా తిప్పుతున్నాను చూసారా. అంటే ఇక్కడ ఎందుకు అంటే నెక్ అనేది రౌండ్ తిరుగుతుంది కదా, మామూలుగా స్ట్రైట్గా ఉంటే నార్మల్గా కుట్టుకోవచ్చు, కానీ రౌండ్ తిరిగేటప్పుడు మీరు షేప్స్ అనేవి వేరేటి పెట్టేటప్పుడు కొంచెం ఇలా అరచేతితో తిప్పుతూ ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక భాగం దగ్గర ఇలా నెక్కు చుట్టూ వేసాం కదా చూడండి. ఇప్పుడు ఈ చంక భాగానికి కింది భాగానికి మొత్తం ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో ఇలా ఒక చేత్తో మన క్లాత్ భాగాన్ని వెనక్కి ఇలా నెట్టేసుకుంటూ సరి చేసుకుంటూ ఉండాలి. మీకు కనుక వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే నా కామెంట్స్నే పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకేమైనా మోడల్ బ్లౌజులు కానీ లేదా డిజైన్ బ్లౌజెస్ కావాలనుకుంటే కనుక నా కామెంట్స్ని పెట్టండి, తప్పకుండా అప్లోడ్ అనేది చేస్తాను. అదేవిధంగా ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి, రకరకాల design blouses, kurtas, long frocks, lehengas ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి నా ఛానల్ అనేది. మీకు వర్త్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ అనేది చేయండి. చూడండి, ఇలా మొత్తం ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టేస్తున్నాను. చాలామంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే కనుక కొంతమంది షేప్ రాదని చెప్పేసి, కరెక్ట్ రాదని చెప్పేసి అనుకుంటారు. మీరు ఈ విధంగా కుట్టినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఫస్టే ప్రిన్సెస్ కట్ కట్ చేస్తారు, దాన్ని జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనమాట. కాబట్టి మీరు ఫస్టే కట్ చేయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయాలి. చూడండి, ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసాం. చూసారా, ఇక్కడ మనకి మధ్యలో మరియు చుట్టూ కొంచెం మెయిన్ క్లాత్ అనేది మిగిలింది, దాన్ని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని జాయిన్ చేసేటప్పుడు కొంచెం మెయిన్ క్లాత్ కనుక డెలికేట్గా ఉంటే క్లాత్ అనేది ముడతలు పడుతుంది. ఇలా చెక్ చేసుకోండి. ఇది కాటనే కాబట్టి ఏమీ కాదు, మెయిన్ క్లాత్ కూడా కాటనే. ఒకవేళ మరి డెలికేట్గా ఉండి సిఫాన్ లాంటిది అయితే కనుక కొంచెం సరి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా సరి చూసుకున్న తర్వాత ఇలా నెక్కు చుట్టూ తర్వాత సైడ్ భాగాలకు ఉన్న మెయిన్ క్లాత్ని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి మీరు మామూలుగా టాకాలు వేసుకోవచ్చు సూది దారంతో, దానికి కొంచెం టైం పడుతుంది అనమాట. కొంచెం ఫాస్ట్గా కావాలని చెప్పేసి కొంతమంది గమ్ము కూడా పెడతారు. అది ఎవరికి ఉన్న చేతి అలవాటును బట్టి ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ నార్మల్గా అయితే ఇలా చుట్టూ పిన్స్ పెట్టుకొని పెద్ద కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. పెద్ద కుట్టు వేసేసుకొని ఇలా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ భాగాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలా మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కట్ చేసాం. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ భాగాన్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. దీని యొక్క కటింగ్ వీడియో అనేది పైన ఐ బటన్లో ఇస్తాను, అదేవిధంగా కింద కామెంట్లో కూడా పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అని పెట్టాను కదా, ఇక్కడ ఒకవైపు మార్కింగ్ అని కనబడుతుంది కదా, చూడండి. ఇది మనకి సీదా భాగము, ఇది మనకి ఉల్టా భాగం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒకవైపు మార్కింగ్ అని కనబడుతుంది కాబట్టి దీని విధంగా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇక్కడ పైన చూడండి మార్కింగ్ పెట్టేశాను కదా, ఇలా వేసుకున్నప్పుడు మనకి ఉల్టా సీదా అనేవి కన్ఫ్యూజ్ కాకండి. ఇది మనకి లైనింగ్ భాగము, మార్కింగ్ అనేది పెట్టాను. కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలా పిన్స్ అనేవి పెడుతున్నాను. మీకు కొంచెము పైన కింద తెలవడానికి ఇలా యారో మార్క్ పెడుతున్నాను, చూసారా? అంటే మనకి జాయింట్ చేసేటప్పుడు పైది కింది, కింది పైకి కావచ్చు కొత్త వాళ్ళకి. అంటే కొత్త వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కదా, ఏది పైకి ఏది కిందికి అని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా యారో మార్క్ పెట్టాను. పక్కకి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, గమనించండి. ప్రిన్సెస్ కట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అది కటింగ్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మీరు ఫస్టే కటింగ్ చేసేటప్పుడే ఇలా కట్ చేసుకుంటే గనక జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు తిరిగి జాయింట్ చేసేటప్పుడు పాయింట్స్ కరెక్ట్గా కలవడానికి ఇలా చిన్న కటింగ్ అనేది ఇచ్చుకోండి. చూడండి, ఈ పాయింట్స్ అనమాట, అంటే బస్ట్ పాయింట్ కరెక్ట్గా కలవాలి, చూసారా? ఈ విధంగా. ఈ కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం ఏమీ కాదు, చివరికి కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ యారో మార్క్ ఉంది కదా పైకి, అంటే ఇది ఇటువైపు అనమాట, ఇది ఇటువైపు ఉంది కదా, ఇలా ఇలా చూసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇన్విజిబుల్ కావాలి అనుకున్నట్లయితే, అంటే రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉండాలనుకున్నట్లయితే ప్రిన్సెస్ కట్కి చుట్టూ కుట్టు వేయకండి. వేయకుండా పైకి సీదా భాగము, కిందికి ఉల్టా భాగం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకేసారి మీరు కుట్టు వేసుకుంటే కనుక ప్రిన్సెస్ కట్ అనేది కరెక్ట్ వైపు, అంటే సీదా వైపు, ఉల్టా వైపు, అంటే రెండో వైపు అన్నమాట. రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉంటుంది కుట్టేసుకుంటే. అయితే ఇక్కడ నేనైతే నీట్ ఫినిషింగ్ అయితే వేయట్లేదు, డైరెక్ట్గా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టి జాయింట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మనం కట్ చేసాం కదా, కొంచెం లైనింగ్ భాగం మెయిన్ భాగం కుట్లు విడిపోతాయి కదా, కాబట్టి ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేస్తున్నాను. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మీకు నీట్ ఫినిషింగ్ కావాలి, ఉల్టా వైపు కూడా నీట్ ఫినిషింగ్ కావాలనుకున్నట్లయితే మీకు సీదాకి సీదా వైపు మెయిన్ క్లాత్ వేసుకొని కింది వైపు లైనింగ్ భాగాన్ని వేసుకొని కుట్టుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అది కూడా ఒకసారి నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి నీట్ ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇలా సీదాకి సీదా వైపు వేసుకొని ఇలా కరెక్ట్గా ఒక ఖర్చుల వల్ల కుట్టు వేసుకోవాలి. పాయింట్ కూడా కరెక్ట్గా కలవాలి. మీకు ఇక్కడ కింద రెండు సమానంగా రావాలి. ఒకవేళ సమానంగా రాకుండా జస్ట్ ఒక పావించు హాఫ్ ఇంచు లెవెల్లో తేడా వచ్చినా కూడా చివరికి రెండు కలిపి కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇక్కడ చూడండి, ఏ క్లాత్ను కూడా లాగొద్దు, లాగితే ముడతలు వస్తుంది. కాబట్టి ఎక్కడి క్లాత్ని అక్కడ సరి చేసుకుంటూ కరెక్ట్గా ఒకే ఖర్చు లెవెల్లో కుట్టుకుంటూ రావాలి. ఇక నాకు కరెక్ట్గా వచ్చింది చూసారా. ఒకవేళ కరెక్ట్గా రాకపోయినా కూడా తర్వాత కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు, టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకునేటప్పుడు కరెక్ట్గా కుట్టు మీద కుట్టన్న వేయాలి, బయట వైపు వేయాలి. ఇటువైపు అయితే వేయొద్దు. ఇటువైపు ఎందుకు వేయొద్దు అంటే క్లాత్ అనేది ముడతలు వస్తుంది. బయట వైపు వేసినా ఏం కాదు. మ్యాక్సిమం అయితే కుట్టు మీద కుట్టు వేసేటప్పుడు ట్రై చేయండి. ఇలా వేసుకోవడం వల్ల డబల్ కుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి, ఇలా డబల్ కుట్టు వేసుకున్నాం కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇక మీకు కరెక్ట్ వైపు చూపిస్తున్నాను, సీదా వైపు చూసారా, ఈ విధంగా వస్తుందన్నమాట. కింద కూడా మనకి సమానంగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనకి కుట్లు అనేవి పికిలిపోయే అవకాశం ఉంటుంది. అంటే కొంచెం సిఫాన్ అయితే కనుక లేదా డెలికేట్ క్లాత్ అయితే కనుక ఒక 2-3 సార్లు వేసుకోగానే మధ్యలో కుట్లు అనేవి పికిలకపోతాయి. అలా కాకుండా స్టిఫ్గా ఉండడానికి దీని యొక్క పై భాగాన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఖర్చు భాగం అనేది అంటే లోపల ఖర్చు భాగం అనేది ఇలా పక్క వైపు ఉండే విధంగా చూసుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకుంటే కుట్లు అనేవి పికిలకపోకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చూసారు. ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ అంటే ముడతలు పడకుండా ఇలా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ కరెక్ట్గా దీని యొక్క పై భాగాన ఒక పాదం లెవెల్ ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఇలా మనము ఒకవైపు జాయింట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపున కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా వైపు, ఇది మనకి సీదా వైపు. ఇక్కడ రెండో వైపు జాయింట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ కింది నుంచి వేస్తున్నాను. మనకి రెండు సమానంగా వచ్చాయి కాబట్టి కరెక్ట్గా చూసుకుంటున్నాను. ఒకవేళ మీకు పావించు లెవెల్లో తేడా వస్తే రెండో వైపు కూడా అంతే గ్యాప్ ఉంచేసుకొని జాయింట్ చేసుకోండి, లేదా పైనుంచి కూడా కిందికి వేసుకోవచ్చు. మీ యొక్క చేతి వాటంను బట్టి కింది నుంచి పైకి లేదా పైనుంచి కిందికి ఏ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయింది. పైన కూడా ఇలా విధంగా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని కూడా తిప్పేసి డబుల్ కుట్టు వేసుకోవాలి. మనం మామూలుగా ఒకదానికి కింది నుంచి పైకి వేస్తే మరొక దానికి పైనుంచి కిందికి వేస్తాము. మీ యొక్క చేతి వాటం బట్టి ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇలా విధంగా డబుల్ కుట్టు వేసుకున్న తర్వాత దీనికి కూడా పై భాగాన కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా సరి చేసుకొని కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది మనకి సీదా వైపు. ఇక్కడ రెండు కరెక్ట్గా వచ్చాయి. ఒకవేళ రెండు కరెక్ట్గా రాకపోతే డబల్ ఫోల్డ్ వేసుకొని రెండు కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కింద ఒక పావించు లెవెల్లో. ఇది మనకి ఉల్టా వైపు. ఇక్కడ మీరు ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే కరెక్ట్గా క్లాత్ అనేది అణుగుతుందనమాట. చూడండి, ఇలానే ఐరన్ చేశాను, ఇలా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ యొక్క కింది భాగాన నడుం పట్టి డబల్ లేయర్ వేసుకోవాలి. ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది లేదు కాబట్టి డబల్ లేయర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి సరి చూడండి. ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను కదా ప్రిన్సెస్ కట్కి, కరెక్ట్గా ఉందో లేదో సరి చూసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ యొక్క చుట్టుకొలత 32 ఇంచులు, 4 భాగాలుగా చేస్తే 8 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా కరెక్ట్గా వచ్చింది. చూసారా, 10 ఇంచులు.
అంటే మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది మనకి ఖర్చులలో పోయిందనమాట. కింద ఒక మనకి 1 ఇంచ్ అనేది తేడా ఉంటుంది. చూసారా, ఇక్కడ 9 ఇంచులు అంటే చెస్ట్ భాగానికి నడుము భాగానికి 4 ఇంచులు తేడా ఉంటుంది కదా. ఇలా ఎంతో ఈజీగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.